హాయ్ ఫ్రెండ్స్, ఆనంది గుడిలో శివయ్య దగ్గర నిలబడి నా వల్ల అందరూ ఇబ్బంది పడుతున్నారు, ఇట్లా కాకూడదు అంటే నేను ఎక్కడికి పోవాలో చెప్పు శివయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే జ్యోతి వచ్చి నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరం వెతుకుతున్న కుట్టివి నువ్వే కాబట్టి. ఒట్టు వేసి కూడా నువ్వు చెప్పలేని నిజం నాకు తెలిసింది కుట్టి, నీ శివయ్య ముందే అడుగుతున్నాను, నిజం చెప్పు అని జ్యోతి శివయ్య దగ్గర ఉన్న త్రిశూలం తీసుకొని చేతి మీద పొడుచుకోబోతుంది. ఆగు జ్యోతమ్మ అని ఆనంది పరిగెత్తుకొని పోయి త్రిశూలాన్ని లాక్కుంటుంది. వద్దు జ్యోతమ్మ, నేనే నీ కుట్టిని, ఆనంది అనే అబద్ధం వెనక బతుకుతున్నాను, కుట్టిని నేనే జ్యోతమ్మ అని ఏడుస్తూ చెప్తుంది ఆనంది. జ్యోతి ఆనంద బాష్పాలతో చూస్తూ దగ్గరికి తీసుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.